Welcome to our channel. వైసీపీలో మరో కామపురుష్, ఈసారి ఏకంగా వీడియోలు లే. ఏపీలో చంద్రబాబు నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పాలన పరంగా దూసుకుపోతూ ఉంటే అటు వైసీపీలో మాత్రం గుడి వెనక ఆసామి వ్యవహారాలు వెలుగు చూస్తున్నాయి. వైసీపీ ప్రభుత్వంలో హడావిడి చేసి సచ్చీలురుగా చలామణి అయిన నేతలు ఇప్పుడు అడ్డంగా దొరికిపోతున్నారు. అవంతి శ్రీనివాస్, అంబటి రాంబాబు, ఎంపీ గోరంట్ల మాధవ్, కోడుమూరు మాజీ ఎమ్మెల్యే జరదొడ్డి సుధాకర్, విజయసాయిరెడ్డి, దువ్వాడ శ్రీను లాంటి నాయకులు వరుసగా వాళ్ల రాసలీలతో అడ్డంగా బుక్ అవుతున్నారు. ఇప్పుడు ప్రభుత్వ హయాంలో దూకుడుగా మరో నేత బండారం బయటకు వచ్చింది. కాకినాడ సిటీ నుంచి వరుసగా గెలుపొందుతూ వచ్చిన ఆయన గత ఎన్నికల్లో ఓడిపోయారు. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కాకినాడ తీరాన్ని కేంద్రంగా చేసుకుని బియ్యం అక్రమ రవాణా చేసేవారని ఆరోపణలున్నాయి. janasena అధినేత పవన్ కళ్యాణ్పై చంద్రశేఖర్ రెడ్డి రోజు విమర్శలు చేసేవారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి రావడంతోనే కాకినాడ పోర్టు వేదికగా రేషన్ బియ్యం మాఫియాను మొదలుపెట్టారు. దీనిపై pawan kalyan ఇప్పుడు ఫోకస్ చేశారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం ద్వారంపూడికి సంబంధించి bolisetty satyanarayana చేసిన ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. Dwarampudi Chandrasekhar Reddy ఒక దళిత మహిళతో అక్రమ సంబంధంలో ఉన్నారని ఆయన అన్నారు. అయితే గర్భవతి అయిన ఆమెకు మగ లేదా ఆడబిడ్డ అని తెలుసుకోవడానికి స్కానింగ్ కూడా చేపించినట్లు బోలిశెట్టి ఆరోపించారు. ఆ తర్వాత ఆమెకు డెలివరీ ఎక్కడ చేయించారు, ఆ పుట్టిన బిడ్డకు తలనీలాలు తిరుపతిలో ఒళ్ళో కూర్చోబెట్టుకుని ద్వారంపూడి చేయించడం లాంటి ఆరోపణలు బోలిశెట్టి చేస్తున్నారు. అయితే గత సంవత్సరం నుండి ఆమెకు విపరీతంగా బెదిరింపులకు గురి అవుతున్నట్లు కూడా ఆయన అన్నారు. ఎందుకంటే తన లైఫ్ తనకు ఉండాలని, నువ్వు భార్యగా ఉండడం ఇష్టం లేదని ద్వారంపూడి ఆమెను హౌస్ అరెస్ట్ చేసినట్లుగా చెబుతున్నారు. ఇంటి బయట ఇరవై ఎనిమిది కెమెరాలను పెట్టి ఆమెను ఇంట్లోంచి బయటకు రానివ్వకుండా గృహ నిర్బంధం చేయడం, అలాగే కారులోని డివైజులు పెట్టి మహిళ ఎక్కడికి వెళ్తుందో ట్రాక్ చేయడం చేస్తున్నారని bolisetty satyanarayana వ్యాఖ్యలు చేశారు. ఇవి ఇప్పుడు దుమారం లేపుతున్నాయి. ఒక మహిళ తన హక్కు గురించి, తన బిడ్డ భవిష్యత్తు గురించి బాధపడుతుంది కాబట్టి ఇది నేను పొలిటికల్గా తీసుకోలేదని, కేవలం మహిళ తరపున మాత్రమే మాట్లాడుతున్నానని అన్నారు. ఆమెకు janasena పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందని మీడియాకు తెలిపారు. ఇలా మొత్తానికి ప్రస్తుతం ద్వారంపూడిపై janasena నేత bolisetty satyanarayana చేస్తున్న ఆరోపణలు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. దాంట్లో భాగంగానే బొలిశెట్టి నిన్న ఈ వీడియో విడుదల చేసి ద్వారంపూడి గుట్టురట్టు చేసినట్లయింది.